ఇది బారిష్ఠర్ పార్వతీశం టెన్త్ క్లాస్ ఆధారంగా రాసిన భాగం మూడు సారాంశం. దాదాపు ఇరవై నిమిషాల పాటు చదవదగిన విధంగా తెలుగులో. డ్యాష్ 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 రసీదు బారిష్ఠర్ పార్వతీశం టెన్త్ క్లాస్ భాగం మూడు. పార్వతీశం ఇంటర్వెల్ తరువాత మళ్లీ చదువు మొదలుపెట్టాడు. కాని ఇప్పుడు అతని లక్ష్యం మాత్రం ఖచ్చితంగా క్లియర్, పాస్ కావడం కాదు, బారిస్టర్ అవ్వడం అన్న లక్ష్యంతో దూకుడుగా ముందుకు సాగాడు. పాఠశాల భవనం పాఠశాలలో రోజులు. తన పాత పాఠశాలలో తిరిగి చేరాడు. స్కూల్లో మాస్టార్లు మళ్లీ కొత్తగా గుర్తుపట్టలేరు. ఎందుకంటే ఆత్మవిశ్వాసంతో మాట్లాడే అతడి శైలి మారిపోయింది. పాఠాలు కూడా ఇప్పుడు నిబద్ధతతో చదవడం మొదలుపెట్టాడు. ప్రత్యేకించి ఇంగ్లీషు మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాడు. తన భవిష్యత్తు అక్కడే ఉందని తెలుసు. పుస్తకాలు చదువులో అభిరుచి. ఇప్పుడు పార్వతీశం ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకే లేచి చదవడం మొదలు పెట్టేవాడు. రాత్రి పడుకోబోయే ముందు కూడా పుస్తకాలు వదలేవాడు. వ్యాకరణం, పదబంధాలు, వ్యాసరచనలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాడు. తానే నవ్వుకుంటున్న ముఖం నమ్మకం మరియు దూకుడు. తన తల్లిదండ్రులు, స్నేహితులు అతడిలో మార్పును గమనించారు. తొందరగా మాట్లాడే అలవాటు తగ్గించాడు. నిదానంగా ఆలోచించి మాట్లాడటం మొదలుపెట్టాడు. మాట కన్నా మన పని చెప్పాలి అన్న కొత్త ఆలోచన అతడిలో పెరిగింది. కరచాలనం, స్నేహితుల సహకారం. తన పక్కనే కూర్చున్న స్నేహితుడు లక్ష్మణరావు అతనికి ఇంగ్లీషు అర్థం చెబుతూ సహాయం చేస్తూ ఉండేవాడు. బహుశా అదే కారణంగా పార్వతీశం సైద్ధాంతికంగా మేల్కొన్నాడు. పుస్తకాలంటే ఆసక్తి పెరిగింది. కథలు చదవడం, వ్యాసాలు రాయడం మొదలుపెట్టాడు. నోరు తెరిచి సంతోషంతో నవ్వుతున్న ముఖం, హాస్యపూరిత ఘటనలు. ఒకసారి మాస్టర్ అంటే మీ తండ్రి ఏం చేస్తాడు అని అడిగినప్పుడు, I am sir, he works at a home అని చెప్పి నవ్వులు పండించాడు. అంతేకాదు, ఇంటర్వెల్ సమయంలో మిత్రులతో ఇంగ్లీష్లో మాత్రమే మాట్లాడుదాం అని ఒట్టుపెట్టి విచిత్రమైన వాక్యాలతో అందరినీ నవ్వించాడు. మెదడు పార్వతీశంలో మార్పు. పదవ తరగతి ముగిసే నాటికి పార్వతీశం నిజంగా ఓ మంచి విద్యార్థిగా మారిపోయాడు. అతనిలోని తపన, పట్టుదల, హాస్యం అన్నీ కలసి అతన్ని ప్రత్యేక వ్యక్తిగా తీర్చిదిద్దాయి. చదువుపై ప్రేమ, భవిష్యత్తుపై ఆశయంతో ముందుకు సాగాడు. డ్యాష్ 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 నీలిరంగు పుస్తకం ముగింపు. ఈ భాగంలో మనం చూస్తాం, పార్వతీశం ఏ విధంగా ఒక అపరిశీలిత వ్యక్తి నుంచి ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లే విద్యార్థిగా మారాడో. హాస్యం, చదువు పట్ల మక్కువ, మిత్రుల సహకారం ఇవి అతని జీవితం మలుపు తిప్పే మూలకాలు అయ్యాయి. డ్యాష్ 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 ఇలాంటివే మిగతా భాగాలకు కావాలంటే చెప్పండి. భాగం నాలుగు కావాలా?